మూత్రానికి సంబంధించినంత వరకు ఎటువంటి వ్యాధులు ఉన్నా కూడా మూత్రము చూసి దానికి డయాగ్నోసిస్ ఇవ్వగలిగే కెపాసిటీ యూరిన్కి ఉంటుంది. అయితే యూరిన్ గనక హై కలర్ ఉన్నట్టయితే, ఎల్లో కానీ ఆరెంజ్ కానీ ఎక్కువగా కలర్ ఉన్నట్టయితే బాడీ డీహైడ్రేషన్లో ఉన్నది అని ఒక ఇండికేషన్ మట్టుకు అది మనకు ఖచ్చితంగా ఇస్తుంది. యూరిన్ ఇన్ఫెక్షన్స్ ఉన్నట్టయితే యూరిన్ క్లౌడీగా ఉంటుంది, అంటే కొంచెం వైటిష్ వైటిష్గా ఉండే ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే అందులో పస్సెల్స్ ఉంటాయి కాబట్టి అది ఇన్ఫెక్షన్కి రూపం. ఒకవేళ మీరు కాల్షియం ట్యాబ్లెట్స్ కానీ లేదు మల్టీవైటమిన్ ట్యాబ్లెట్స్ కనుక ఎక్కువగా తీసుకున్నట్టయితే, జింకోవిట్ కానీ ఏదైతేనేమి మల్టీవైటమిన్ ట్యాబ్లెట్స్ కనుక ఎక్కువగా తీసుకున్నట్టయితే ఆ మల్టీవైటమిన్ని ఎక్స్క్రీట్ చేసే ఎక్స్ట్రా మల్టీవైటమిన్ ఏదైతే బి కాంప్లెక్స్ ఉంటాయో అవి ఎక్స్క్రీట్ చేయడానికి కిడ్నీయే హెల్ప్ చేస్తుంది కాబట్టి ఆ యూరిన్లో కూడా ఆ స్మెల్ కానీ ఆ కలర్ కానీ వస్తుంది. అయితే హై కలర్డ్ యూరిన్ చెప్పిన వాళ్ళందరికీ మేము కొన్ని క్వశ్చన్స్ వేస్తాము. మీరు ఏదైనా మల్టీవైటమిన్స్ మీద ఉన్నారా? మల్టీవైటమిన్స్ మీద ఉంటే మీకు ఎల్లో కలర్ యూరిన్ వచ్చినా ప్రాబ్లం లేదు. మీరు సక్రమంగా నీళ్లు తీసుకుంటున్నారా? Five to six litres water కొంతమంది చెప్తారు. బాడీని బట్టి వెదర్ని బట్టి వాటర్ రిక్వైర్మెంట్ ఉంటుంది. కొంతమంది ఇంటీరియర్లోనే ఏసీలోనే ఉండే వాళ్ళకి టూ టు త్రీ లీటర్స్ కూడా వాటర్ సరిపోతుంది. ఎండ పని తీవ్రత తీవ్ర తీవ్ర ఎండలో పనిచేసే వాళ్ళకి four to five litres water తీసుకోవాల్సి ఉంటుంది. సో ఇలా మీ యూరిన్ ఏ మెడికేషన్ తీసుకోకుండా కూడా హై కలర్లో వచ్చినట్టు అయితే అది డీహైడ్రేషన్కి ఒక సిమ్టమ్. యూరిన్ రెడ్ కలర్గా వచ్చినట్టు అయితే అందులో బ్లడ్ పోతుంది అని అర్థం. అది యూరిన్ ఇన్ఫెక్షన్ ఉండొచ్చు, లేకపోతే రీనల్ అంటే కిడ్నీ ఇన్ఫెక్షన్ ఉండొచ్చు, లేకపోతే కిడ్నీ స్టోన్ అయినా ఉండొచ్చు. సో కిడ్నీ స్టోన్ కానీ బ్లాడర్ స్టోన్ కానీ ఏదైనా ఒక స్టోన్ వల్ల రాపిడి జరిగి బ్లడ్ అనేది పోతూ ఉండొచ్చు. లేకపోతే గ్లోమరులోనెఫ్రైటిస్ అంటాము, దానివల్ల కూడా ఇలా బ్లడ్ పోయే అవకాశం ఉంటుంది. అలాంటప్పుడు యూరిన్ రెడ్ కలర్లో ఉంటుంది. కొంతమందిలో యూరిన్ ఆరెంజ్ కలర్లో ఉంటుంది. ఈ ఆరెంజ్ కలర్ యూరిన్ కూడా కొన్ని మెటబాలిక్ ప్రాబ్లమ్స్ని ఇండికేట్ చేస్తూ ఉంటుంది. జాండిస్ ఉన్న వాళ్ళకి కూడా యూరిన్ అనేది ఎక్కువ ఎల్లో కలర్గా ఉంటుంది. ఆ ఎల్లోనెస్ అనేది ఆ జాండిస్ వల్ల కూడా ఉండే ఛాన్సెస్ ఉంటాయి. సో ఈ యూరిన్ అనేది రకరకాలుగా ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి రకరకాలుగా ఉండే ఛాన్సెస్ ఉంటుంది. అయితే ఏ ఏ ప్రాబ్లం అయితేనేమి రెక్టిఫై అవ్వగానే యూరిన్ కలర్ మారిపోతుంది. ఇది ఒక ప్రోగ్నోసిస్ కింద మీకు ఇంట్లోనే తెలిసిపోతుంది, నా ప్రాబ్లం అనేది తగ్గుతుంది, నా యూరిన్ కలర్ నార్మల్కి వస్తుంది కాబట్టి.
అది మీరు గమనించుకోవడానికి హెల్ప్ అవుతుంది, మీ ట్రీట్మెంట్ సక్సెస్ అవుతుందా లేదా తెలవడానికి హెల్ప్ అవుతుంది. మళ్ళీ ఎప్పుడైనా ఏదైనా సమస్య వస్తే తొందరగా మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళడానికి కూడా హెల్ప్ అవుతుంది. అయితే యూరిన్ అనేది మనం ఎక్స్క్రీట్ చేసే పదార్థం కాబట్టి మన బాడీలో ఏ పదార్థం ఎక్కువైనా కూడా దాంట్లో నుంచే వెళ్తుంది. కాబట్టి మీరు వాటర్ అనేది ఎక్కువగా తీసుకోవాలి. డీహైడ్రేషన్ లేకుండా బాడీని మెయింటైన్ చేసుకోవాలి. ఎంత ఏసీలో కూర్చున్నా కూడా స్కిన్ లాస్, బాడీ లాస్ అనేది ఉంటుంది. కాబట్టి వాటర్ అనేది ఖచ్చితంగా ఎక్కువగా తీసుకోవాలి. ఎందుకంటే వాటర్ తక్కువగా తీసుకునే వాళ్ళల్లో ఎక్కువ ప్రాబ్లమ్స్ ఉండే సమస్యలు ఎక్కువగా ఉంటాయి. రకరకాల డిజీజెస్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయి. యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ ఒకసారి వస్తే మళ్ళీ మళ్ళీ వచ్చే అవకాశం ఉంటుంది. లైఫ్ స్టైల్ మార్చుకుంటేనే ఇలాంటి ప్రాబ్లమ్స్లో నుంచి మనం బయటపడతాం.